నంబర్ 36 ప్రకారం వేతనాలు, జీవో నంబర్ 36 ప్రకారం వేతనాలు, జీవో నంబర్ 36 ప్రకారం వేతనాలు. జిందాబాద్ జిందాబాద్. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. అమలు చేయాలి సంక్షేమ పథకాలు, అమలు చేయాలి సంక్షేమ పథకాలు. జిందాబాద్ జిందాబాద్. పరిష్కరించాలి ఇంజనీర్ కార్మిక సమస్యలను, పరిష్కరించాలి ఇంజనీర్ కార్మిక సమస్యలను, పరిష్కరించాలి ఇంజనీరింగ్ కార్మిక సమస్యలను. జీవో నంబర్ 36 ప్రకారం వేతనాలు ఇవ్వాలి. కనీస వేతనము ఇవ్వాలి. కనీస వేతనము సమాన పనికి సమాన
అమలు చేయాలి జీవో నెంబర్ 36ను, అమలు చేయాలి జీవో నెంబర్ 36ను, వర్తింపజేయాలి ప్రభుత్వ సంక్షేమ పథకాలను, వర్తింపజేయాలి ప్రభుత్వ సంక్షేమ పథకాలను. జిందాబాద్ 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 జిందాబాద్.
వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ఆందోళన వెళ్ళ కారణం కేవలం ప్రభుత్వం మాత్రమే. ఇది గత నెల నుంచి మేము ప్రభుత్వానికి సంకేతాలు పంపుతున్నా కానీ ప్రభుత్వము పట్టించుకోకుండా మాపై <clears throat> విషప్రచారం చేస్తూ కార్మికుల జీతాలు పెంచకుండా చేస్తుంది. ఈరోజు కడప నగరంలో సమ్మె చేస్తున్నామని కమిషనర్ గారికి నోటీస్ ఇస్తే ఆయన సెక్రటరీలను తెచ్చి ఈరోజు వాళ్ళ ఆపరేటర్లను తెచ్చి చేస్తామంటున్నాడు. కడప నగరంలో నీళ్లు అంతరాయం కలిగితే కార్పొరేషన్ అధికారులే బాధ్యులు. ఇక్కడ పైప్ లైన్ వేసినా ఏం జరిగినా కానీ కేవలం కార్పొరేషన్ అధికారులు మాత్రమే బాధ్యత. 36 జీవో వచ్చి గత 6 సంవత్సరాలు అవుతుంది. ఈ 6 సంవత్సరాల నుంచి మేము ప్రభుత్వాన్ని అడుగుతూనే ఉన్నాము, ఎన్నో రూపాల్లో పోరాటాలు చేస్తూనే ఉన్నాము. కానీ ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టు ఉంది. సంక్షేమ పథకాలు 25,000 లోపలున్న చిన్న స్థాయి అవుట్సోర్సింగ్ ఉద్యోగికి మేము ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని ఎన్నికల ముందు మేనిఫెస్టోలో పెట్టి ఇప్పుడు తల్లికి వందనం అమలు చేయకుండా కార్మికులను మోసం చేసింది ఈ ప్రభుత్వం కాదా అని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదే సమస్యలు పరిష్కారం కాకపోతే రాత్రి నుంచి కడప నగరంలో ప్రజలకు నీళ్లు రాకుండా చేస్తాము. ఈ నీళ్లు రాకుండా పోవడానికి కారణము కేవలం ప్రభుత్వము మరియు అధికారులు మాత్రమే. మీ దీంట్లో ప్రజలకు మాకు ఎటువంటి వ్యతిరేకత లేదు. కావున ఈరోజు రాత్రి జరిగే సమ్మెకు బాధ్యత ప్రభుత్వము. రాత్రిలోగా మా సమస్యల పరిష్కారం కాకపోతే మేము నిరవధిక సమ్మెలోకి వెళ్తామని తెలియజేస్తున్నాం. నా పేరు గోపి, మున్సిపల్ జిల్లా కోశాధికారి.
మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న ఇంజనీరింగ్ కార్మిక సమస్యలు ఏండ్ల తరబడి అట్నే ఉన్నాయి. గతంలో అధికారంలో ఉన్న ప్రభుత్వాలు కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం కానీ వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడంలో దున్నపోతు మీద వాన కురిసినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. దీనికి నిదర్శనం ఈ నెల 4వ తారీఖున విజయవాడ దగ్గర రాష్ట్రంలో ఉన్న మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరూ ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఆ చేపట్టడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక మెసేజ్ పంపించాం, మీరు మా సమస్యలు ఈ నెల 12వ తారీఖు లోపల పరిష్కారం చేయాలి, చేయని పక్షంలో అర్ధరాత్రి 12 గంటల నుంచి మున్సిపల్ ఇంజనీరింగ్ శాఖలో ఉన్న అన్ని పనులను ఆపేస్తాము. ప్రధానంగా వాటర్ కానీ, విద్యుత్ కానీ, లేదా బిల్లులు కానీ అన్నీ మేము నిలిపేస్తాము డ్రైవింగ్ అని చెప్పాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు 12వ తారీఖు, ఇప్పుడు మధ్యాహ్నం 12 గంటలు కావస్తూ ఉంది. ఇప్పటికీ మా సమస్యల మీద పిలిచేదానికి సిగ్గు శరం లేకుండా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి గారిని ఒక్కటే అడగదలుచుకున్నాం, మీరు మేము 12వ తేదీ డెడ్ లైన్ పెడితే 11వ తేదీ కానీ 10వ తేదీ కానీ 6వ తేదీ కానీ మా సమస్యలు పరిష్కారం చేసి ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి మేలు జరిగేది కదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మేము చెప్తా ఉన్నాం, మీరు 12 గంటల రాత్రి 12 గంటల సమస్య పరిష్కారం చేయకుంటే కనుక ఖచ్చితంగా నీళ్ళు ఆపుతాం, కరెంట్ ఆపుతాం, మిగతా సేవలన్నీ ఆపుతాం. ఆ బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఇప్పటికైనా మా సమస్యలు పరిష్కారం చేయడం గొంతమ్మ కోరికలేం కాదు. జీవో నెంబర్ 36 నాలుగు అమలు చేస్తా ఉన్నావు. ఆ జీవో నెంబర్ 36ను ఇంజనీరింగ్ కార్మికులు కూడా అమలు చేయమంటా ఉన్నాం. ఇప్పుడు ఇంకో కోరిక ఏం గొంతెమ్మ కోరికలు కాదు, మేము చేసే పని ఏదైతే ఉందో ఆ పనిని మా క్యాడర్ నియమించండి అని చెప్తా ఉన్నాం. ఫిట్టర్ అయితే ఫిట్టరు, లైన్ మ్యాన్ అయితే లైన్ మ్యాన్, సెక్షన్ ఆపరేటర్ అయితే సెక్షన్ ఆపరేటరు, ఎలక్ట్రీషియన్ అయితే ఎలక్ట్రీషియన్, ఈ పద్ధతుల్లోనే మేము అడుగుతా ఉన్నాం. ఏం పెద్ద గొంతెమ్మ కోరికలు కాదు, పెద్ద మీరు కుంపాలు కుంపాలు రాయాల్సిన అవసరం లేదు, కట్టకట్టలు నింపాల్సిన పని లేదు. నేను చెప్పేది మీరు ఒక్క మాట చెప్పి దాని మీద సంతకం పెడితే అయిపోతుంది. కానీ ఈ పని చేయకోకుండా మీరు మాత్రం ఈ రాష్ట్రాన్ని కార్పొరేట్ సెక్టర్కు దారాదత్తం చేసేదానికి మాత్రం కేబినెట్ మీటింగ్లు పెడతారు. మీరు ప్రభుత్వ భూమిని కాజేసిన దానికోసం కేబినెట్ మీటింగ్లు పెట్టుకుంటారు. మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడంలో నిన్న 9వ తేదీ కేబినెట్ మీటింగ్లో ఎందుకు పెట్టాలని చెప్పి ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నాం. కానీ ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రిని కానీ నీకు గతంలో పట్టిన గతి పట్టడానికి కోసమే నువ్వు ఈ రకంగా వ్యవహరిస్తున్నావని చెప్పి తెలియజేస్తూ రాత్రి 12 గంటల నుంచి అన్ని సేవలను ఆపుతానమని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
AP municipal workers and employees federation CIT అనుబంధం రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా గత నెల రోజుల నుంచి వివిధ రూపాల్లో అనేక రూపాల్లో ఆందోళన పోరాటాలు చేస్తున్నప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చలనం లేకుండా ఉంది. మేమేమన్నా గొంతెమ్మ కోరికలు కోరుతున్నామా? జీవో నెంబర్ 36 ప్రకారం కనీస వేతనం అమలు చేయండి, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వమని అడుగుతున్నాం. అదేవిధంగా మున్సిపల్ ఇంజనీర్ కార్మికులకు అందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయమని అడుగుతున్నాం. ఈ రాష్ట్రంలో కొంతమంది వివిధ శాఖల్లో పనిచేస్తున్న కార్మికులందరికీ సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయి. మున్సిపల్ ఇంజనీరింగ్ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు కావడం లేదు. సంక్షేమ పథకాలు అమలు చేయండి, మాకు ఉద్యోగ భద్రత కల్పించమని అడుగుతున్నాం తప్పక ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గొంతెమ్మ కోరికలు ఏమి కోరడం లేదు. ఇప్పటికీ గత 3 సార్లు మంత్రి నారాయణ గారు మున్సిపల్ రాష్ట్ర కమిటీతో మీటింగ్ చర్చలు జరిపినారు, కానీ చర్చలు విఫలమయ్యాయి. సీఎం గారిని అడిగి మాట్లాడి మీ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి ఇప్పటికి 10 రోజులు అయినా కూడా ఇంతవరకు మా సమస్యలు పరిష్కారం చేయలేదు. కాబట్టి గత్యంతరం లేకుండా ఈరోజు 12వ తేదీ అర్ధరాత్రి 12 గంటల తర్వాత నుంచి మున్సిపల్ ఇంజనీర్ కార్మికులందరూ సమ్మెలోకి వెళ్తున్నారు. దీని బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంతో తప్పక మున్సిపల్ ఇంజనీర్ కార్మికులది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా పేరు Keshava, AP municipal workers and employees union CIT అనుబంధం కడప నగర కార్యదర్శి.